రామచంద్రపురం మండలం చోడవరం గ్రామంలో స్వస్థ నారీ స్వశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ బివివి సత్యనారాయణ శుక్రవారం పర్యవేక్షించారు. జిల్లాలో 533 మెడికల్ క్యాంపులు, స్వస్థ నారీ కార్యక్రమాలు అక్టోబర్ 2 వరకు నిర్వహిస్తున్నామని, ఇప్పటి వరకు 386 మెడికల్ క్యాంపులు నిర్వహించామని తెలిపారు. కుటుంబంలోని స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా శక్తివంతంగా ఉండి అభివృద్ధి చెందుతుంది అని, తద్వారా గ్రామం అభివృద్ధి పదంలో నిలుస్తుంది అని తెలిపారు. స్త్రీ పుట్టుక నుండి వ్యాధులు రాకుండా టీకాలు ఇవ్వడం, కౌమార బాల బాలికలకు వ్యాక్సిన్ చేసి హెచ్బి పరీక్షలు నిర్వహిస్తామని, అనుమానిత క్షయ వ్యాధిగ్రస్తులకు కళ్ళే పరీక్షలు నిర్వహిస్తామని, hyper tension, diabetes, HB, TB పరీక్షలు, క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నారు. క్యాన్సర్ వ్యాధి వలన ఒక్కరు కూడా మరణించకూడదన్నదే ప్రభుత్వ ఉద్దేశమని సత్యనారాయణ అన్నారు. ఈ వైద్య శిబిరం నందు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో వివిధ రకాల వంటకాలతో పౌష్టికాహార స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వి లక్ష్మీప్రసన్న, జిల్లా vaccine manager Sunil, divisional supervisor G Kamal Seshu, గ్రామ సర్పంచ్ నేదురి సంతోషమ్మ, ఎంపీటీసీ సభ్యులు సాదే భద్రమ్మ, దివ్య, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి నేను ఈ క్యాంపు సందర్శించడానికి విచ్చేసి ఉన్నాను. ఇక్కడ నేను ముఖ్యంగా ఏంటంటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టింది మహిళల సంరక్షణ కోసం, వాళ్ళ ఆరోగ్య బాధ్యతలు, వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం, అలాగే 0 to 5 years children ఆరోగ్య సంరక్షణ కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది అక్టోబర్ 2 వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ రక్తహీనత, అలాగే క్యాన్సర్లు, బ్రెస్ట్ క్యాన్సర్లు, అలాగే గర్భాశయ క్యాన్సర్లు, అలాగే ఓరల్ క్యాన్సర్లు ఇలాంటివి చెక్ చేసి, అలాగే బీపీ, షుగరు, వాళ్ళకి రక్తహీనత ఎవరికన్నా ఉంటే అది కూడా చెక్ చేసి వీళ్ళందరికీ తగిన వైద్య సదుపాయం కల్పించబడుతుంది. అలాగే ఈ క్యాన్సర్ లక్షణాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళని హయ్యర్ సెంటర్స్కి రిఫర్ చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో వైద్యాన్ని మేము అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా అది ముందే చెప్పాలి, లేదంటే చేయించుకొని వెళ్ళిపోతారు. మీరు ఇంకో పిల్లాడు చేసే కార్యక్రమంలో వీళ్ళు బయటకు వెళ్ళిపోతారు, కూర్చోమని చెప్పాలి. ఇవన్నీ ముందు చెప్పిన తర్వాత ఇప్పుడు వ్యాక్సిన్ అర్థమైందా?
డ్యూ లిస్ట్ ఉందా? రాసావా? చూపించి సార్ కార్డు.
ఏదే కార్డు ఎన్న పెట్టమ్మా? ఏం ఒక్క ఎంట్రీ కూడా ఏం లేదు.
ఎక్కడ అక్కడ ఎంచుకోలేదటండి.
మరి యూవిన్ మీకు ఉందా?
చేశాను, ఆన్ చేసా.
యూవిన్లో కాదమ్మా, అంటే దాంట్లో ఏమన్నా ఐడి ఉందా? అవును, కానీ జీరో డోస్ చేసినప్పుడు వాళ్ళు చేస్తారు కదా.
చేసినప్పుడు చేస్తారు కదా.
అదే
మరి బర్త్ డోసెస్
ఒకసారి అలా ఉన్నా. అమ్మ అంగన్వాడీ ఇక్కడ రండి. కూర్చోండి. సరే, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా, ఏం తెచ్చారు ఏంటని ఒకసారి. రా రా. ఫోటోలు తెచ్చుకోండి. అక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అమ్మ ఫోటోకి అడ్డంగా ఉన్నారు మీరు.
కొంచెం బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా.
అలాగే వెళ్ళిపోవాలి వెనక్కి.
ఇలా తిరగండి, ఇలా తిరగండి.
అంతే.
ఏంటి ఇప్పుడు ఫుడ్కి ఈవిడ అడ్డం చేస్తున్నా.
మంగమ్మ గారు పక్కనమ్మా. మంగమ్మ గారు, మంగయ్యమ్మ కొంచెం పక్క ఉండండి మీరు అలా.
బాక్స్ రాగి లడ్డు ఇది. ఓకే, ఒకసారి
ఏంటమ్మ గారు? చెప్పండి. రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళండి.
అమ్మ నాయకులు ఉన్నారు ఫోటోలు.
రాజగోపాల్ సెంటర్లో. రాజగోపాల్ సెంటర్లోదండి. అవునండి. లేదు, అడగండి, మీకు చెప్తే ఇచ్చేస్తారు.
క్రాస్ రమ్మన్నా ఇంకానే
కారం గట్టా వేయించినవి గట్టా ఇచ్చేస్తారు.
రైట్, పడత పర్లేదు ఫోటో.
రెండు కూడా అంగన్వాడీ చేస్తున్నారు కదా.
సోబైగా పక్కన వెనక్కి వెళ్ళి వెనక్కి.
ఓకేనా?
Okay sir.
ఉండాలండి కారం.
ఒకసారి అలా ఉన్నా. అమ్మ అంగన్వాడీ ఇక్కడ రండి. కూర్చోండి. సరే, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా, ఏం తెచ్చారు ఏంటని ఒకసారి. రా రా. ఫోటోలు తెచ్చుకోండి. అక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అమ్మ ఫోటోకి అడ్డంగా ఉన్నారు మీరు.
కొంచెం బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయండి అమ్మా.
అలాగే వెళ్ళిపోవాలి వెనక్కి.
ఇలా తిరగండి, ఇలా తిరగండి.
అంతే.
ఏంటి ఇప్పుడు ఫుడ్కి ఈవిడ అడ్డం చేస్తున్నా.
మంగమ్మ గారు పక్కనమ్మా. మంగమ్మ గారు, మంగయ్యమ్మ కొంచెం పక్క ఉండండి మీరు అలా.
రాగి లడ్డు ఇది. ఒకసారి
ఎండమ్మ గారు చెప్పండి. రిలయన్స్ స్మార్ట్ బజార్కి వెళ్ళండి.
అమ్మ నాయకులు.
రాజగోపాల్ సెంటర్లో. రాజగోపాల్ సెంటర్లోదండి. అవునండి. లేదు, అడగండి, ఆయన చెప్తే ఇచ్చేస్తారు.
క్రాస్ రమ్మన్నా ఇంకానే
కారం గట్టా వేయించినవి గట్టా ఇచ్చేస్తారు.
రైట్ పడపర్లేదు చూడండి ఫోటో.
రెండు కూడా అంగుండా తీసేస్తున్నారు కదా.
సోబైగా పక్కన వెనక్కి వెళ్ళి, వెనక్కి.
ఓకేనా?
Okay sir.
ఉండారండి సార్ అన్నారు.